Welcome to P V R News. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఇరవైవ విడత నిధులను ఆగస్టు రెండవ తేదీన విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఏప్రిల్ జూలై మధ్య పద్నాలుగు పాయింట్ యాభై ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేయాల్సిన నిధులను ఆగస్టు రెండవ తేదీన జమ చేస్తామని కేంద్రం ప్రకటించింది. సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం నిధులను కూడా అదే రోజు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు.
ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఇరవైవ విడత నిధులను ఆగస్టు రెండున విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. షెడ్యూల్ ప్రకారం ఈ ఏప్రిల్ జూలై మధ్య నలభై ఒకటి పాయింట్ యాభై ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేయాల్సిన నిధుల్ని ఆగస్టు రెండున జమ చేస్తామని కేంద్రం ప్రకటించింది. సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం నిధులను కూడా అదే రోజు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు ఇప్పటికే ప్రకటించారు. పీఎం కిసాన్ కింద ఏటా ఆరు వేల రూపాయలు ఇస్తుండగా అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. వీటిని కేంద్రంతో పాటు మూడు విడతలుగా ఇస్తామని అధికార వర్గాలు తెలిపాయి. దీని ప్రకారం ఆగస్టు రెండున కేంద్రం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు జమ చేస్తామని సమాచారం. అయితే కౌలు రైతులకు కేంద్రం పీఎం కిసాన్ నిధులు ఇవ్వటం లేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వమే అన్నదాత సుఖీభవ కింద రెండు విడతల్లో ఇరవై వేలు చెల్లించాలని నిర్ణయించింది. దీనిలో మొదటి విడతగా అక్టోబరులో పదివేలు చెల్లిస్తామని వ్యవసాయ శాఖ తెలిపింది. ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ పథకం కింద సుమారు నలభై ఆరు పాయింట్ అరవై నాలుగు లక్షల రైతు కుటుంబాలను అర్హులుగా వ్యవసాయ శాఖ గుర్తించింది. ఈ పథకానికి అర్హులైన రైతుల భూ వివరాలను వెబ్ల్యాండ్ నుంచి తీసుకొని అన్నదాత సుఖీభవ పోర్టల్ ద్వారా గ్రామ స్థాయిలో ధృవీకరణ చేశారు. భూమి లేని కౌలు రైతులు ఈ పథకం కింద లబ్ధి పొందటానికి కౌలు గుర్తింపు కార్డు పొంది ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇంతవరకు ఐదు పాయింట్ తొమ్మిది లక్షల కౌలు గుర్తింపు కార్డులు మంజూరు చేసినట్లు తెలిపారు. ఈ పథకానికి అర్హత కలిగిన రైతులు ఇంకా ఉంటే గ్రీవెన్స్లో ఫిర్యాదులు స్వీకరించి అర్హులకు సాయం అందిస్తామని సోమవారం ప్రకటించారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.